అయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి, నీ కింద నలుపు చూసుకో. నువ్వు నీ లిక్కర్ గ్లాస్మేట్ కేస్మేట్ ప్రతాప్ కుమార్ రెడ్డితో కలిసొచ్చినా నన్నేమీ చేయలేరు అంటూ కాకాని గోవర్ధన్ రెడ్డిపై కావలి ఎమ్మెల్యే కావ్య ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ మేరకు ఆయన కావలిలో జరిగిన ప్రెస్ మీట్లో కాకానిపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో స్పిరిట్ కేసులో నాలుగు కేసులతో పాటు ఇప్పుడు ఇంకో పన్నెండు కేసులు కలిపి పదహారు కేసుల్లో ముద్దాయి. సచ్చోడుమైన నువ్వు దాన్ని ప్రూఫ్ చేసుకోలేక, దానికి జవాబు చెప్పలేక, నువ్వు రావడానికి వంద మంది కావ వంద కార్లు కావాలా? నాకు ఫోన్ చేస్తే నేనే పిలుస్తా నిన్ను, రా నేను చూపిస్తా. అయితే కడనూతల్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీతో స్టార్ట్ చేద్దాం. ఇద్దరిని పరీక్షించు, ప్రతాప్ కుమార్ రెడ్డి పరీక్షించు, కావ్యకృష్ణారెడ్డి పరీక్షించు. నువ్వు నన్ను పరీక్షించడానికి నీకు ఏ అధికారం ఉంటే నన్ను నా కారీలోకి వస్తావు? ముందు నీ ఇంట గెలువు, నీ మిత్రుడు కాలేజీల సంగతి చూద్దాం, నీ మిత్రుడు స్కూల్స్ సంగతి చూద్దాం, నీ మిత్రుడు ఇంటి సంగతి చూద్దాం, నీ మిత్రుడు కళ్యాణ మండపం సంగతి చూద్దాం, నీ మిత్రుడు ఇటీవల దొంగతనంగా ఒక బ్రాహ్మిన్స్ల దగ్గర ఆస్తులను కొట్టేసి మున్సిపాలిటీకి ట్యాక్సులు కట్టకొట్టే ఎగ్గొట్టినటువంటి ఇంకొక ఆస్తులు కూడా చూద్దాం. దేవుడు మాన్యాన్ని ఆక్రమించిన ఆస్తులు కూడా పరిశీలించిన తర్వాత నేను నా క్వారీకి యథేచ్ఛగా నా నీకు ధైర్యం ఉంటే, నీ జగన్ నిన్ను అనుమానించనంటే నా కారులో ఎక్కించుకొని నిన్ను నేను అన్నవరం తీసుకుపోయి నా క్వారీ చూపిస్తానైనా. చూస్తా చూస్తా అంటే ఇప్పి చూపించడానికి వద్దు, అన్నవరంలో నా క్వారీ రెడీగా ఉంది నాయన, మేము చూపించడానికి సిద్ధంగానే ఉన్నాం, దాంట్లో ఎటువంటి తగ్గే ప్రసక్తే లేదు నాయన. నీ గవర్నమెంట్లోనే నీ గవర్నమెంటే నాకు ఇచ్చినటువంటి ఆర్డర్లతో సహా నీకు చూపించేదానికి, నా ఫైల్ జిప్పు ఓడదీసి చూపించేదానికి నేను సిద్ధంగా ఉన్నాను నాయన, ఎటువంటి ఇబ్బందులు లేవు. ముందు నేను చెప్పిన దానికి నువ్వు సమాధానం చెప్పి నువ్వు రానాయన. నువ్వు ఎస్వి రంగారావు మించిన నాయకుడు నాయన, నువ్వు ఎస్వి రంగారావు మించిన నటనలో పునికి పుచ్చుకున్న నువ్వు ఇన్ని దొంగ కేసులు కట్టుకున్న దొంగ లక్షణాలు కాక ఏముంటాయి నాయన? ఈ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి పోలీసులకి నేను చెప్పుకోలా, నువ్వు ఫోన్ చేసుకున్నావు, నేను కావలికి పోతున్నా, నన్ను హౌస్ అరెస్ట్ చేయి, నేను కావలికి పోతున్నా హౌస్ అరెస్ట్ చేయి. నువ్వు రావాలనుకుంటే వాట్సాప్లో పెట్టుకోవడం ఎందుకు నాయన? నువ్వు యథేచ్ఛగా రావచ్చుగా. వంద కారులో వస్తున్నా, వంద కారులో వస్తున్నా, వంద కారులో వస్తున్నా, నన్ను హౌస్ అరెస్ట్ చేయి, నన్ను హౌస్ అరెస్ట్ చేయి. నువ్వు ఫోన్లు చేస్తే నేనే ఎస్పీకి చెప్పా, పంపండి అతన్ని, పంపండి అతన్ని పిలిచాను ఆయన. ఇప్పుడు కూడా పిలుస్తున్నా, వస్తావా? నీకు ఆ ధైర్యం ఉందా? నువ్వు రా, వస్తూ కడనూతలు చెప్పు, టైం నువ్వు ఫిక్స్ చేయి, లేదా నేను ఫిక్స్ చేస్తా. కడనూతల్లో ఇంజనీరింగ్ కాలేజీలో కూర్చుందాం నాయన, అక్కడ పరిశీలించి నీకు భోజనాలు కూడా కావాలో పెడతా, నీకు అన్నీ పెడతా నాయన. నీకు చెప్పకూడదు పోలీస్ స్టేషన్లో జైల్లో ఏం పెట్టారో నాకు తెలియదు, కానీ నీకు నచ్చిన ఫుడ్ పెట్టి నిన్ను అన్నవరం క్వారీకి తీసుకుపోవడానికి సిద్ధంగా ఉండు. నీ ఫ్రెండ్, నీ లిక్కర్ క్లాస్మేట్ కేసులు క్లాస్మేట్, నీలాగా ఇప్పుడు తొందరలో జైలు పోయే క్లాస్మేట్ అయినా నీ ప్రతాప్ కుమార్ రెడ్డి యొక్క అవినీతి భోగతాన్ని కూడా నువ్వు చూస్తే అప్పుడు నా దానికి అతను అవినీతిపరుడు నాయన, నేను నీతిపరుడిని. ముందు నీతిపరుడు జోలికెందుకు, ముందు అవినీతిపరుడైన ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆస్తులన్నింటినీ పరిశీలించిన తర్వాత రెడీగా మేము పెట్టుకోనున్న అన్నవరం క్వారీలో నువ్వు వస్తే నీకు చూపించేదానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా మీకు సందర్భంగా తెలియజేస్తున్నా. ఊరిని అవాకు చవాకులు నోరులు ఉన్నాయని పారేసుకోవడం కాదు. గురిగింజకి ఎంత నలుపు ఉందో నీ వెనక అంత బొక్కలు ఉన్నాయి, ముందు వాటిని కడుక్కో. నువ్వు వచ్చి కావలిలో వచ్చి పునీతుడైన కావ్య కృష్ణారెడ్డిని నువ్వు కడగాల్సిన అవసరం లే. కావలి ప్రజలు నన్ను కడిగి ఆనిముత్యంలాగా తయారు చేశారు. ఈ రోజు నిజాయితీకి మారుపేరుగా అవినీతికి దూరంగా ఈ రోజు ఉన్న నిప్పు లాంటి కావ్య కృష్ణారెడ్డి గురించి నువ్వేమి మాట్లాడబల్లే. నీ గురించి ముందు నువ్వు ప్రక్షాళన చేసుకుని అయినా నీ యొక్క ఆస్తులు ఎలా పెరిగినాయో అన్నీ ఉన్నాయి. నువ్వంటూ నా జోలికి స్టార్ట్ చేస్తే కృష్ణపట్నం పోర్టు దగ్గర టోల్ గేట్ కానించి ప్రభుత్వం పోయే రోజున రేత్రిపూట దొంగ సంతకాలు పెట్టించుకొని భూములు కొట్టేసిన కానించి అన్ని భోగాతలు బయటికి తీయడానికి సిద్ధంగా ఉన్నా. కానీ నువ్వు పరిధి దాటి కావలికి వస్తే కావలి నీకు బుద్ధి చెప్పడానికి ఎప్పుడు కూడా స్వాగతిస్తానే ఉంది. కాబట్టి ఇంకొకసారి నా గురించి మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడు. నువ్వా దొంగతనం నీదే, మనుషులు చంపింది నువ్వే, మానభంగాలు నీయే, ఉండాల్సిన అవలక్షణాలు నువ్వు. ఆఖరికి నువ్వు మంత్రి అయ్యేటప్పుడు కోర్టులో దొంగోళ్ళలాగా ముసుగేసుకుపోయి కోర్టులో కొన్ని వందల కేసులకు సంబంధించిన సెల్ ఫోన్లు ఉన్నాయి, వందల కేసులకు సంబంధించిన ఫైల్స్ ఉంటే ఎక్కడ ఏ రూమ్లోకి పోతే నీ ఫైల్ ఉంటుంది. ఎతికి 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 ఆఖరి నీ ఫైలే దొంగతనం చేసుకుని దొంగల మీద నెట్టిన దొంగతన బుద్ధి నువ్వు నా గురించి మాట్లాడతావా? నీకు ఏ అధికారం ఉంది నీకు నీకేం మాట్లాడడానికి? కాబట్టి నీది నువ్వు చూసుకుంటే బాగుంటుంది. నీ ప్రతాప్ రెడ్డి బెయిల్ మీద వచ్చినప్పుడు రానాయన, నువ్వు ఆయన ఇద్దరు పోదాం, ఆయన కూడా తీసుకురా. ప్రతి దాంట్లో నేను నీ మిత్రుడు అవినీతి చూపించకపోతే నేను రాజీనామా చేయడానికి కూడా సిద్ధం అవుతా. మీరు ఇద్దరు కూడా నా కాళ్ళు పట్టుకుని మేము రాజకీయాలు వదిలేస్తామని మీరు చెప్పగల దమ్ము మీకుందా అని కూడా అడుగుతున్నా. మీరా నన్ను మాట్లాడేది?
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ.
సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.